హలో హాయ్ అండి, Jaini Santoshi collections. చూడండి, ఇది మనకి నెక్లెస్ డిజైన్ కట్ వర్క్ షేప్లో వచ్చేస్తుంది అనమాట. మొత్తం ప్రింట్ అవుట్, ఇది మొత్తం మైకా ప్రింట్ అండి. మన బ్యూటిఫుల్ శారీ అండ్ మనకి బాగా ట్రెండీ ఉన్న శారీ. బ్లౌజ్ వచ్చేసి వర్క్ వచ్చేస్తుంది చూడండి, వర్క్ బ్లౌజ్ హ్యాండ్స్కి హెవీగా ఉంటుంది. Embroidery, computer work, front and back బూటీస్ ఉంటాయి. ఇందులో కలర్స్ అండ్ శారీని కూడా చూపిస్తాము. ఫస్ట్ బ్లౌజ్, ఇప్పుడు బ్లౌజ్ చూడండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా కంప్యూటర్ వర్క్. ఓపెన్ ఓపెన్ చేయి చూడండి. బ్లౌజ్ చూసారా ఎంత హెవీగా ఉందో, ఎల్బో హ్యాండ్స్తోని చూసారా. బ్లౌజ్ అయితే చాలా హెవీగా ఉంది. హ్యాండ్స్ అయితే ఎల్బో హ్యాండ్స్, మంచి సీక్వెన్సీతోని వర్క్ వచ్చేసింది. బ్యాక్ అండ్ ఫ్రంట్ అయితే బూటా ఉంది చూసారా. బూటా కూడా ఎల్లో అండి, ఎల్లో దాని మీద బ్లూ, వైలెట్ బ్లూ. ఓకేనా? మళ్ళీ ఒకసారి బ్లౌజ్ చూడండి, నేను శారీస్ కూడా చూపిస్తాను. బాగా ట్రెండీ కలెక్షన్ అండి ఇవైతే. ఇప్పుడు మీరు ఈ బ్లౌజ్ వేరే వాటికి కూడా మ్యాచింగ్ వేసేసుకోవచ్చు. బెండ్ అవ్వకు. శారీ ఫస్ట్ శారీ చూపి, బార్డర్స్ చూపి. బార్డర్ చూడండి ఫస్ట్, చూసారా బార్డర్ మొత్తం మొత్తం గోల్డ్ ప్రింట్తోనే ఉంటుందండి. శారీ కూడా మొత్తం అది పై బార్డర్. శారీ అయితే ఓపెన్ చేసేస్తున్నాము. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు అండి. ఇది పళ్ళు కొంచెం పై. ఇది శారీ, శారీ ఫుల్ ఆఫ్ సీక్వెన్సీతోనే ఉంది చూసారా, మొత్తం సీక్వెన్సీతోనే ఉంది. కొంచెం బ్యాక్, కొంచెం పైకి. కింద ఉన్న బార్డర్ చూడండి, ఇది బార్డర్. మొత్తం శారీ అయితే ఫుల్ ఆఫ్ స్టార్టింగ్ నుంచి మనకి సీక్వెన్సీ వచ్చేసిందండి. పైన చిన్న బార్డర్, కింద వచ్చేసి టెన్ లెవెన్ ఇంచెస్ బార్డర్ ఉంది శారీకి. చూసారా, కొంచెం బ్యాక్ చూసారా అండి. కలర్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. పళ్ళు పాటుకి మనకి హ్యాంగింగ్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇందులో కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూపిస్తున్నాము. కలర్స్ చూడండి, పింక్ బ్లౌజ్ వచ్చేసి ఇది. ఒక్క నిమిషం పట్టుకో ఆగు. ఇది వచ్చేసి డార్క్ నావీ బ్లూకి పింక్ కాంబినేషన్ అండి. బ్లౌజ్ కూడా అంతే, మనకి బార్డర్ కలర్లో బ్లౌజ్ ఇచ్చారు. చూసారా ఎంత క్వాలిటీగా అవుపడుతుందో మీకు. అంటే ఎలా అయితే చూస్తున్నారో అదే కలర్ అయితే ఉన్నది యాజ్ it ఈస్గా. వావ్, ఇదైతే మంచి ప్యారోట్ గ్రీన్ అండి. ప్యారోట్ గ్రీన్కి బ్లూ వచ్చేసింది, చాలా సూపర్గా ఉంది. నెక్లెస్ డిజైన్ అంటారు దీన్ని. ఇది వచ్చేసి బ్లౌజ్.
సూపర్ అండి, ఏదైనా కూడా చాలా బాగుంది. ఏ కలర్కి ఆ కలర్. ఇది వచ్చేసి డార్క్ మెరూన్, డార్క్ మెరూన్కి స్కై బ్లూ ఉంది. డార్క్ మెరూన్కి స్కై బ్లూ. సూపర్ అండి, కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. అండ్ వర్క్ కూడా చూసారా ఎంత బ్యూటిఫుల్గా అవుపడుతుందో. జస్ట్ శారీ కలర్ అండ్ చెమ్కీ సీక్వెన్సీతోనే వచ్చేసింది. లైట్ వెయిట్ వాషబుల్ శారీ అండి. మనం ఎక్కడికైనా వెళ్ళినా కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇది మనకి నావీ బ్లూకి పింక్ చూసాం కదా, ఇప్పుడు నావీ బ్లూకి పింక్ శారీ. ఇది రివర్స్ వచ్చేసింది. కావాలి అనుకునే వాళ్ళు ఒక స్క్రీన్ షాట్ చేసేసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కానీ డిస్క్రిప్షన్ మీద ఉన్న నెంబర్కి మాత్రం కాల్ చేయండి. ఇందాక మనం శారీ బ్లూ సేమ్ అది కదా,
ఇది కొద్దిగా అదే కానీ వేరే.
బ్లౌజ్ వర్క్ లేదు. ఇది బ్లౌజ్ వర్క్ లేని శారీ అండి. శారీ మొత్తం యాస్టీజ్గా అలాగే ఉంటుంది. బ్లౌజ్ మాత్రం మనకి ప్రింటెడ్ ఫుల్ ఆల్ ఓవర్ వచ్చేస్తుంది. ఇగో ఇలా ఫుల్ ఆల్ ఓవర్ ప్రింటెడ్ వచ్చేస్తుంది. బాగుంది ఇది కూడా. అండ్ దీనికి దానికి కాస్ట్ డిఫరెంట్ అయితే చాలా ఉంటుంది. కావాలి అనుకునే వాళ్ళు ఇందులో కూడా కలర్ ఇంకొకటి ఉంటుంది. One second. Next ఇది వచ్చేసి రామా గ్రీన్, రామా బ్లూ అండి. ఇది రామా బ్లూకి ఆరెంజ్ ఎల్లో, ఎల్లో అంతే మస్టర్డ్ ఎల్లో లాగా వచ్చేసింది. ఇంకొక పీస్ కలర్ ఉంది. ఇందులో మనకి త్రీ సెట్స్ లాగా త్రీ సెట్స్ ఉన్నాయండి. మొత్తం ఎయిటీన్ శారీస్ అయితే ఉన్నాయి. కావాలి అనుకునే వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇది వర్క్ బ్లౌజ్ లేనిది, ఆల్ ఓవర్ బ్లౌజ్ వచ్చిందని చెప్పాను కదా అది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి మీకు, అంతేనా? అందులో ఇందులో కలర్స్ గ్రీన్, గ్రీన్ చూపించలేదు, బెండ్ అవుతారా? అందులోనే మనకి గ్రీన్ కలర్ ఉందండి. వర్క్ బ్లౌజ్ కాదు, ఆల్ ఓవర్ బ్లౌజ్లో మనకి గ్రీన్ కలర్, గ్రీన్కి ఎల్లో ఉంది. ఇందులో అయితే మినిమం ఒక ట్వంటీ ట్వంటీ పీసెస్ అయితే ఉన్నాయి. అందులో ఇందులో కలిపి మనకి blue and yellow, green and yellow, ఇంకొకటి మెరూన్ బ్లూనో ఎల్లో ఉందండి. మొత్తం త్రీ కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చేసాయి. కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. శారీస్ అన్నీ అయితే ఇలా వేసేసాము.